ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వారికి మేము గుర్తు చేయదలుచుకున్నాం. బీసీలకు కేవలం విద్యా ఉపాధి అవకాశాలు మాత్రమే కాకుండా రాజకీయంగా కూడా అత్యధికంగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు కేటాయించిన పార్టీ ఏదైనా ఉంది అంటే అది బీఆర్ఎస్ పార్టీ, KCR గారి నాయకత్వంలోనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నా శాసనసభ ఎన్నికల్లో. అదే మాదిరిగా ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో ఉన్న పదిహేడు స్థానాలకు గాను ఇవాళ ఐదు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ సీట్లు పక్కన పెడితే పదిహేడులో పన్నెండు మిగిలితే ఆ పన్నెండులో ఆరు సీట్లు ఇవాళ అంటే ఫిఫ్టీ పర్సెంట్ బలహీన వర్గాలకు బీసీలకు కేటాయించిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. సికింద్రాబాద్లో పద్మారావు గౌడ్ కావచ్చు, జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్ గారు కావచ్చు, నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్ గారు కావచ్చు, హైదరాబాద్లో గడ్డం శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారు కావచ్చు, భువనగిరిలో సీనియర్ నాయకుడు క్యామ మల్లేష్ గారు కావచ్చు. ఈ ఆరుగురికి కూడా ఇవాళ బలహీన వర్గాల అభ్యర్థులకు పెద్దపీట వేసి ఉన్న అవకాశాల్లో పన్నెండు సీట్లలో ఆరు అంటే పై పదిహేడులో ఐదు ఎస్సీ ఎస్టీ పోతే మిగిలిన పన్నెండు పన్నెండులో యాభై శాతం ఈరోజు బీసీలకు కేటాయించిన ఒకే ఒక్క పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అంటే కేవలం మాటలకు మాత్రమే కాకుండా చేతల్లో కూడా, ఆచరణలో కూడా తన చిత్తశుద్ధిని, నిబద్ధతను చాటుకున్నది బలహీన వర్గాల సంక్షేమం పట్ల, వారి ఉన్నతి పట్ల, రాజకీయంగా వారికి కల్పించాల్సిన అవకాశాల పట్ల KCR గారి నాయకత్వంలోని బీఆర్ఎస్ పార్టీ. ఈ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఒకటే, మీరు బీసీ డిక్లరేషన్ పేరిట కామారెడ్డిలో సిద్ధరామయ్య గారు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని ముఖ్య అతిథిగా పెట్టి కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ పేరిట మీరు ప్రకటనలు, ఓట్లు రాబట్టుకోవడానికి ప్రకటనలు గుప్పించినారు. ఆ ప్రకటనలో ఈరోజు వరకు నూట ఇరవై రోజులు గడిచిపోయినా ఒక్కటంటే ఒకటి కూడా అమలుకు నోచుకోలేదు. మీరు చెప్పారు మహాత్మా జ్యోతిబా ఫూలే పేరిట బీసీ సబ్ ప్లాన్ తెస్తాము, బీసీ సబ్ ప్లాన్ తీసుకొస్తాము, బడ్జెట్లో ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్ల రూపాయలు కేటాయిస్తాం బీసీ వెల్ఫేర్ కోసం, మొత్తం ఐదేళ్లలో లక్ష కోట్లు తీసుకొస్తాము, ఖర్చు పెడతాము అనే మాట కాంగ్రెస్ పార్టీ చెప్పింది. మరి మొన్న ఓటాన్ అకౌంట్ పెట్టినారు, అందులో డబ్బులు కేటాయించలేదు. మీరు చెప్పినట్టు ఇరవై వేల కోట్లు కేటాయించలేదు. ఫుల్ బడ్జెట్ పెడతామన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత అందులో మాట నిలుపుకోవాలని చెప్పి శాసనసభ సమావేశాల్లో బీసీ సబ్ ప్లాన్ ఖచ్చితంగా పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మీరు మాట ఇచ్చినారు బీసీ డిక్లరేషన్లో, బీసీ సబ్ ప్లాన్ పెడతాం, లక్ష కోట్లు కేటాయిస్తామన్నారు. దాంతోపాటు ఎంబీసీలకు, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఆ మాట కూడా నిలుపుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రతి మండల కేంద్రంలో బీసీలకు సర్వ సదుపాయాలతో చక్కటి ఆధునికమైన గురుకులాలు కూడా నిర్మాణం చేస్తామన్నారు. ఆల్రెడీ గురుకులాలు KCR గారు పెట్టినారు, అవి తాత్కాలిక ఆవాసాల్లో కొనసాగుతుండవచ్చు. పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తామని మీరు మాట ఇచ్చినారు, దాన్ని కూడా నిలుపుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదే మాదిరిగా మహాత్మా జ్యోతిబా ఫూలే విగ్రహం, KCR గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నూట ఇరవై ఐదు ఫీట్ల ప్రపంచంలోనే అతిపెద్దదైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసింది KCR గారు, KCR ప్రభుత్వం. నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు కూడా ఆలోచించి ఈ నూట తొంభై ఏడవ జయంతి ఫూలే గారిది, మరి రెండు వందల జయంతి కల్లా కనీసం రాబోయే మూడేళ్లలో ఒక సమున్నతమైన పూలే విగ్రహాన్ని కూడా మన రాష్ట్రంలో మీకు నచ్చిన ప్రదేశంలో మీరు ఎక్కడ పెట్టదలుచుకుంటే అక్కడ ఒక సమున్నతమైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలి. మా నాయకురాలు కవిత గారు ఇప్పటికే పలు పర్యాయాలు అసెంబ్లీలోనే ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ కూడా చేసినారు. ఇందిరా పార్క్ దగ్గర అందరు కలిసి దీక్షలు కూడా చేసినారు. కానీ ఈ మంచి సమున్నతమైన సందర్భ ఔచిత్యం కూడా ఉంది కాబట్టి రెండు వందల జయంతి కూడా రాబోయే మూడేళ్లలో రాబోతా ఉన్నది కాబట్టి మరి మహాత్ముడు జ్యోతిబా పూలే గారి విగ్రహాన్ని కూడా మంచి బ్రహ్మాండమైన విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఇంకా మీరు చాలా చెప్పినారు బీసీ డిక్లరేషన్లు, కానీ మాటలకే పరిమితం కాకుండా చేతల్లో కూడా బలహీన వర్గాల పట్ల మీ ఆలోచన ఆచరణలోకి రావాలని తప్పకుండా జ్యోతిబా పూలే గారు ప్రవచించిన విధంగా విద్య ద్వారానే వికాసం, వికాసం ద్వారానే సమానత్వం, సమానత్వం ద్వారానే స్వావలంబన అనే ఆలోచన ఏదైతే ఉందో అద్భుతమైన ఆలోచన, అది గొప్ప పరిణితితో కూడిన ఆలోచన విధానం. రెండు వందల ఏళ్ళ కింద ఆనాడు అప్పుడుండే సమాజ సామాజిక స్థితిగతులను అధ్యయనం చేసిన తర్వాత వారు చెప్పిన మాట, దాన్ని ఆచరణలోకి రావాలి అంటే అటు పత్రికలు, మీడియా, ఇటు రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్ అందరం కూడా. లక్ష్మయ్య గారు ఒక మాట అన్నారు, ఎవరు ఏ మతంలో పుట్టాలి, ఏ దేశంలో పుట్టాలి, ఏ రాష్ట్రంలో పుట్టాలి, ఏ ఊరిలో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి వారు నిర్ణయించుకొని రారు. ఇది భగవంతుడి అనుగ్రహం, భగవంతుడు ఎట్లా నిర్ణయిస్తే అట్లా జరిగే పరిస్థితి. మరి కాకపోతే అవకాశాల కల్పన మాత్రం మన చేతుల్లో ఉండే పని. ఎవరు ఏ ఇంట్లో పుట్టాలి, ఏ కులంలో పుట్టాలి అనేది మన చేతుల్లో లేకపోయినప్పటికీ అవకాశాల కల్పన, ఉపాధి కల్పన, అందరికీ సమాన హక్కులు, ఇది మాత్రం ప్రభుత్వాలు సమాజం చేతుల్లో ఉండే ఒక అవకాశం కాబట్టి దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకుని ముందుకు పోయే క్రమంలో ఒక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా మేము ప్రభుత్వం ముందు నిర్దిష్టంగా పెడుతున్న ప్రతిపాదనలు వారు ముందుకు రావాలని, సదృదయంతో స్వీకరించాలని. మరి అదే మాదిరిగా ఈరోజు పండుగ జరుపుకుంటున్న మా మైనారిటీ, ముస్లిం మైనారిటీ సోదరులందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకంగా వారికి రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.